రెండు వేల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న రామాయణం మూవీ నిజంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కు పెద్ద ఛాలెంజ్గా మారబోతోందా? నాలుగు వేల కోట్లతో రెండు భాగాలు అంటే ఒక్కో భాగానికి రెండు వేల కోట్ల పెట్టుబడి. అలా చూస్తే దంగల్ టోటల్ కలెక్షన్స్ రెండు వేల కోట్లు. అలాంటి రెండు వేల కోట్ల రికార్డు క్రియేట్ చేసిన నితీష్ తివారీ ఇప్పుడు రెండు వేల కోట్ల పెట్టుబడితో రామాయణం తీస్తే ఎన్ని వేల కోట్లు రావాలి? ఎన్ని వేల కోట్లు వస్తే రామాయణం హిట్ అనుకోవాలి? ఇదే చాలా పెద్ద ప్రశ్న. దీనికి సమాధానం ఐదు వేల కోట్ల నుంచి పదివేల కోట్ల వరకు కలెక్షన్స్ అయితే అంత వస్తాయా? ఒకవేళ అందులో సగం వసూళ్లు వచ్చినా అది సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీకి పెద్ద హెడేక్గా మారుతుందా? వెయ్యి కోట్లతో పాన్ ఇండియా కలలు కంటున్న రాజమౌళికి నిజంగా దంగల్ డైరెక్టర్ గ్రాఫిక్స్తో కూడా ఛాలెంజ్ విసిరేలా ఉన్నాడా? ఏకంగా హాలీవుడ్ మూవీ హల్క్ టీంతో పదకొండు వందల కోట్లతో భారీగా గ్రాఫిక్స్కి వెచ్చిస్తున్నాడా? కంటెంట్ వీక్ అయితే చెప్పలేం, కానీ ఏమాత్రం బాగున్న వెండి తెర మీద గ్యాలక్సీలు చూపిస్తారంటే అది నిజంగానే వండర్. మరి ఫస్ట్ టైం రాజమౌళి మూవీని ఓ హిందీ మూవీ కంగారు పెట్టేలా ఉందన్న చర్చకి సాలిడ్ రీజన్ ఉందా? చూసేయండి.
దంగల్ మూవీతో రెండు వేల కోట్ల రికార్డు క్రియేట్ చేసిన నితీష్ తివారీ అదే రెండు వేల కోట్ల బడ్జెట్తో రామాయణం తీస్తున్నాడు. రణబీర్ కపూర్ రాముడిగా, కేజీఎఫ్ స్టార్ యష్ రావణుడిగా సినిమా అంటేనే జనాల్లో అంచనాలు ఆకాశాన్ని అంటాయి. కాకపోతే ఎందుకో రామాయణ మహాభారతాలు హిందీ సీరియల్ వరకు ఓకే, కానీ హిందీ దర్శకులు సినిమాగా తీసి సక్సెస్ అయింది లేదు. ఆదిపురుష్ అయితే పెద్ద బ్లండర్ మిస్టేక్ అని తేలింది, ట్రోలింగ్కి గురైంది. కాకపోతే దంగల్ లాంటి సినిమా తీసిన నితీష్ తివారీ తీస్తున్నాడు కాబట్టి రామాయణం చాలా గొప్ప సినిమా అవ్వచ్చనే అంచనాలున్నాయి. రెండు వేల కోట్ల బడ్జెట్ అనగానే అనవసర ఖర్చు అన్నారు, కానీ ఇందులో గ్రాఫిక్స్కే పదకొండు వందల కోట్లు పెడుతున్నారు. అంటే Rajamouli pan world movie S S M B twenty nine total budget అయినా వెయ్యి కోట్ల కంటే ఒక వంద కోట్లు అధినం. అంత పెట్టి రామాయణంలో ఏం గ్రాఫిక్స్ పెడతారంటే టీజర్లో వదిలిన గ్యాలక్సీ విజువల్ శాంపిల్ అంటున్నారు. మొన్నటి వరకు అదేదో టీజర్ కోసం కలర్ఫుల్గా విజువల్స్ వదిలారనుకున్నారు, కానీ నిజంగా పాలపుంతల్లో దేవుళ్ళు యుద్ధం చేస్తే ఎలా ఉంటుంది, అలా గ్యాలక్సీలో ఇంద్రుడు రావణుడి భీకర యుద్ధం ఉండబోతోంది. ఈ యుద్ధం వాలి యుద్ధం, వీటికే ఎనిమిది వందల కోట్ల వరకు గ్రాఫిక్స్ రూపంలో ఖర్చు కాబోతున్నాయని తెలుస్తుంది. నిజానికి హాలీవుడ్ హిట్ మూవీ హల్క్ కోసం పనిచేసిన గ్రాఫిక్స్ టీం ఈ మూవీ కోసం పనిచేయబోతోంది. ఈ హాలీవుడ్ గ్రాఫిక్స్ టీం హల్క్లో నిజంగానే అంతరిక్షంలో ఎలక్ట్రిఫై అయ్యే యుద్ధం విజువల్స్తో అప్పట్లో ఆస్కార్ కొట్టేసింది. అలాంటి టీం ఇప్పుడు రామాయణంలో గ్యాలక్సీల వార్ తరహా యుద్ధంలో ఇలాంటి సీన్లకు విజువల్ ఎఫెక్ట్స్ యాడ్ చేయబోతున్నారు. ఇక అవతార్ కోసం వాడిన మోషన్ క్యాప్చర్ టెక్నాలజీని కూడా రామాయణంకు వాడారని లేటుగా తెలుస్తుంది. ఇలా చూస్తే ఎస్ఎస్ఎంబి వెయ్యి కోట్ల బడ్జెట్, ఐమాక్స్ త్రీ డీ కెమెరాతో తెరకెక్కుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీగా రికార్డ్ అంతా పెద్ద మ్యాటర్ కాదనే అభిప్రాయం పెరుగుతుంది. ఎలా చూసినా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ ప్లాన్ చేస్తే చేయొచ్చు. కానీ రెండు వేల కోట్ల రామాయణాన్ని ఇండోనేషియా, మలేషియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా డెబ్బై రెండు వేల స్క్రీన్స్లో రిలీజ్ చేయాలనే కోణంలో హాలీవుడ్ టాప్ డిస్ట్రిబ్యూటర్స్తో టైఅప్ అవుతుంది రామాయణం టీం. ఇదే జరిగితే అన్ని విధాలా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రావడానికి ఏడాది ముందే హిందీ రామాయణం పెద్ద చరిత్ర క్రియేట్ చేసేలా కనిపిస్తోంది.